సచివాలయం దగ్గర గణతంత్ర దినోత్సవాలు ఏర్పాటు చేసినటువంటి అడ్మిన్ శ్రీలక్ష్మి గారికి, రమ్య గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ప్రతిపక్ష వెంకటరామరెడ్డి గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ నరసింహరావు గారికి, రింబోజు వేణు గారికి, వార్డు కౌన్సిలర్ చందు గారికి, బండ్ల బ్రహ్మ, బండ్ల శ్రీనివాస్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సచివాలయ సిబ్బందికి అందరికీ పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. 1947 ఆగస్టు 15వ తారీఖున మనకు స్వతంత్రం రావడం జరిగింది. అప్పటి వరకు బ్రిటిష్ దొరల కబంధ హస్తాలు ఉన్న మన స్వేచ్ఛ స్వతంత్రాల్ని ఎంతో మంది మహానుభావులు ప్రాణ త్యాగాలు చేసి మనకి స్వేచ్ఛ స్వతంత్రాలను ప్రసాదించిన ఘనత మన పూర్వీకులది. మనకి బ్రిటిష్ వాళ్ళకి ముందు రాజులు, నవాబుల పరిపాలన ఉండేది. కానీ బ్రిటిష్ వారి దొరల నుంచి మన స్వతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశాన్ని పరిపాలించడం కొరకు ప్రజలందరికీ సమాన హక్కులు, స్వేచ్ఛ స్వతంత్రాలు, ఆస్తి హక్కు, అన్ని హక్కులతో కూడిన ఒక మంచి రాజ్యాంగాన్ని నిర్మించాల్సిన అవసరం వచ్చింది. దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కమిటీ అధ్యక్షుడిగా పెట్టి రాజ్యాంగ కమిటీని ఒకటి ఏర్పాటు చేసి మన భారత అన్ని వర్గాల ప్రజలకు, అన్ని మతాల ప్రజలకు హక్కులు ఉండే విధంగా రాజ్యాంగాన్ని నిర్మించమని దిశ నిర్దేశం చేసిన ఘనత అప్పుడు నాయకులది. మరి అందులో భాగంగానే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఆ రాజ్యాంగ నిర్మాణానికి 2 సంవత్సరాలు పట్టింది. ఆ తర్వాత 1950 జనవరి 26వ తారీఖు నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేస్తూ మన భారతదేశం ఎంతో అభివృద్ధి చెందింది. మరి బ్రిటిష్ దొరల నుంచి మన స్వతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశం శాస్త్ర సాంకేతిక రంగంలో కాదు, వ్యవసాయ రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ, అన్ని రంగాల్లో కూడా ఎంతో అభివృద్ధి సాధించడం జరిగింది. కానీ ఈ రోజు కూడా ఇంకా కొంత వెనుకబాటుతనం ఉంది, ఇంకా కొంత నిరుద్యోగ సమస్య, అలాగే మరి కొంత పేదరికం ఇంకా మన దేశంలో ఉంది. ఇది కూడా పూర్తిగా పోవాలంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగ ప్రకారం ఇంకా అభివృద్ధి ఫలాల్ని కింది స్థాయి ప్రజలకు కూడా అందించడానికి మనం కూడా మరి నాడు ప్రాణత్యాగం చేసిన స్వతంత్ర సమరయోధుల్ని గుర్తుంచుకొని వారు చేసిన త్యాగాలను కూడా రాబోయే భవిష్యత్ తరాలకి మన అందరం కూడా అందించాలని చెప్పుకొని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మనకి మన పల్నాడు ప్రాంతం నుంచి అప్పుడు స్వతంత్ర ఉద్యమంలో పోరాటం చేసి ప్రాణత్యాగం చేసినటువంటి పుల్లరి వీరుడు మన కన్నెగంటి హనుమంతు గారు మనకు మన పల్నాడులో ఉన్నాడు. మరి ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని, ఆయన ఆదర్శంగా తీసుకొని మన అందరం కూడా మరి ఉన్న ప్రభుత్వాలకి మద్దతుగా ఉండి శాంతి భద్రతలు కాపాడుకుంటూ మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పథంలో నడపడం కోసం మన ప్రభుత్వానికి మన పూర్తి సహాయ సహకారాలు అందించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. మరి అన్ని రంగాల్లో కూడా ముందంజలో ఉన్న మన దేశం మీరందరూ చూసి ఉంటారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా మనకున్న మిలిటరీ పవర్ను కూడా మరి టెర్రరిస్టులకి ప్రపంచానికి తెలియజేసిన ఘనత మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో చెప్పుకోవడం ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఇంత సుపరిపాలన, మంచి పరిపాలన అందిస్తున్నటువంటి మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ఇంకా అభివృద్ధి సాధించుందని చెప్పుకోవడం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. జై హింద్.
77వ స్వతంత్ర దినోత్సవ గణతంత్ర దినోత్సవానికి వచ్చేసిన పెద్దలకు, అధికారులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. 77వ స్వతంత్ర గణతంత్ర దినోత్సవాన్ని మనకి 1950లో నిర్మితమైన రాజ్యాంగాన్ని మనకు అందించిన పెద్దలను గుర్తు చేసుకుంటూ ఇప్పుడు అదే రాజ్యాంగాన్ని అమలు చేస్తూ చిన్న చిన్న మార్పులతోటి మోడీ గారు ఎంతో సమర్థవంతంగా పరిపాలన అందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ గణతంత్ర దినోత్సవానికి చేసుకుంటున్నాను.
మన 16వ వార్డు, 17వ వార్డు ఆధ్వర్యంలో సచివాలయంలో గణతంత్రం 77వ గణతంత్రం చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలు యాగంటి మల్లికార్జునరావు గారికి, అలానే మద్దిగపు చిన్నరామరెడ్డి గారికి, రఘు గారికి, మరి 15వ వార్డు కౌన్సిలర్ చందు గారికి, మన అలానే నరసరావు గారికి, బ్రహ్మం గారికి, బండ్ల శ్రీనివాసరావు గారికి, ఇంకొక నరసరావు గారికి, మా వేణు గారికి, ఇక్కడికి ఇచ్చేసిన అందరికి కూడా నాయకులకి కానీ అందరికీ, అలానే ఎడ్మీలకి, ఈ సంస్థకి అందరికి కూడా ప్రత్యేకమైన 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఇది దేశం మొత్తం కూడా మరి చేసుకుంటున్న పండుగ ఇది. ఈ పండుగని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ కానీ మరి ప్రతిమ చాలా మంది దాన్ని పూజించారు. దానికి అంబేద్కర్ దాన్ని మరి వివరించి చేసినందుకు వారికి మరి ఇంత ప్రభుత్వాన్ని కూడా మరి ఇప్పుడు మోడీ గారు చాకచక్యంగా భాష దేశాన్ని ముందుకు నడిపిస్తున్న మోడీ గారికి, అలానే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలానే మన నియోజకవర్గ ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారికి అందరికి కూడా మరొకసారి 77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.